Hyderabad Sri Krishnashtami వేడుకల్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఊరేగింపు రథానికి విద్యుత్ తీగలు తగలడంతో కరెంట్ షాక్ కారణంగా ఐదుగురు ప్రాణాలు కోల్పోయారు. ఆదివారం అర్ధరాత్రి రామంతపూర్లో గోకులేష్ నగర్లో ఈ విషాద ఘటన చోటు చేసుకుంది. శ్రీకృష్ణాష్టమి వేడుకల్లో భాగంగా నిన్న రాత్రి స్థానికంగా రథాన్ని ఊరేగించారు. అయితే రథాన్ని లాగుతున్న వాహనం చెడిపోవడంతో దాన్ని పక్కకు నిలిపివేసిన యువకులు రథాన్ని చేతులతో లాగుతూ ముందుకు తీసుకెళ్లారు. ఈ క్రమంలో రథానికి విద్యుత్ తీగలు తగిలాయి. దీంతో రథాన్ని లాగుతున్న 9 మంది యువకులు కరెంట్ షాక్ గురయ్యారు. స్పృహ తప్పి పడిపోయిన వారిని వెంటనే స్థానికులు సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. కానీ అప్పటికే ఐదుగురు చనిపోయినట్టు వైద్యులు ధృవీకరించారు. మరో నలుగురికి ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. గాయపడిన వారిలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గన్మెన్ శ్రీనివాస్ కూడా ఉన్నట్టు సమాచారం. మృతులను రుద్ర వికాస్, కృష్ణ యాదవ్, శ్రీకాంత్ రెడ్డి, రాజేంద్ర రెడ్డి, సురేష్ యాదవ్గా గుర్తించారు. వారి మృతదేహాలను పోస్టుమార్టం కోసం గాంధీ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.